నాలుగవ గుడ్ హ్యాబిట్. మొదటి గుడ్ హ్యాబిట్ ఏంటి? మోహపు చూపు, కామపు చూపు చూడరాదు. రెండో గుడ్ హ్యాబిట్ పగ తీర్చుకోరాదు. మూడో గుడ్ హ్యాబిట్ నీతి న్యాయములు మన జీవితంలో అనుసరించాలి. యవ్వనులకు సంబంధించిన గుడ్ హ్యాబిట్స్ ఇవి. నాలుగో గుడ్ హ్యాబిట్ ఏంటంటే యవ్వనులకు సంబంధించి రెఫరెన్స్ చూపిస్తాను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక కొత్త నిబంధనలు ఉంటుంది, అందరికీ అందరూ తీసుకోవచ్చు. ఒకటో కొరింథీ పత్రిక పదిహేనో అధ్యాయం ముప్పై మూడో వచనం. ఒకటో కొరింథీ పత్రిక పదిహేనో అధ్యాయం ముప్పై మూడో వచనం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయం ముప్పై మూడో వచనం.
మోసపోకుడి మోసపోకుడి
మోసపోకుడి. ఒకటో కొరింథీ పత్రిక పదిహేనో అధ్యాయం ముప్పై మూడో వచనం.
దుష్ట సాంగత్యము
దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును.
మంచి నడవడిని చెరుపును.
ఇప్పుడు కొంతమంది పిల్లలు ఉన్నారు, వాళ్ళు మంచి నడవడిలో ఉన్నారు, కానీ వీళ్ళు సాంగత్యం ఎవరితో చేశారు? వెళ్ళి దుష్టులతో చేశారు.
దుష్టులతో.
ఉదాహరణకి మందు అలవాటును చూసారా? వాస్తవానికి వీళ్ళు డబ్బులు పెట్టుకొని అలవాటు చేసుకోలేదండి. ఇది
దుష్ట
సిగరా సిగరెట్లు కానీ గుట్కాలు కానీ ఇవన్నీ కూడా చెడు అలవాట్లు అనేవి ఏవి కూడా వీళ్ళు కావాలని డబ్బులు పెట్టి కొనుక్కొని అలవాటు చేసుకునే అలవాట్లు కాదు ఇవి. సాంగత్యం అంటే ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళు ఫస్ట్ వీళ్ళకి ఫ్రీగా ఇస్తారు, టేస్ట్ చూడమని ఇస్తారు. తర్వాత వీళ్ళకి అలవాటు అయింది. అలవాటు అయిన తర్వాత ఆ పట్టించినోడు పట్టించక్కర్లేదు, వీళ్ళకి ఆటోమేటిక్గా వీళ్ళే కొనుక్కొని తాగేస్తారు, లేదంటే ఇంట్లో ఏమైనా తీసుకొచ్చేసి తాగేస్తారు.
ఏలే
మీరు యువత ఎప్పుడు మీ మైండ్లో గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే దుష్ట సాంగత్యము నా నడవడిని చెరిపిద్ది.
దుష్ట
నేను మాట్లాడేవాడు కానీ నేను తిరిగేవాడు కానీ దుష్టుడా మంచోడా, దుష్టుడా మంచోడా ఎప్పటికప్పుడు మీరు టాలీ చేసుకోవాలి. లేదు నువ్వు చాలా మంచిగా ఉన్నా నువ్వు దుష్టుడితో సాంగత్యం చేసావు అనుకో, నీ మంచి నడవడి ఏమైపోద్ది అంటే అక్కడ రాయబడింది చదవండి, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపు.
మంచి
నువ్వు చాలా మంచివాడివి కానీ నీ నడవడికి ఏమైపోద్ది అంటే చెడిపోద్ది.
సేపు
నువ్వు ఎంత మంచివాడివైనా నువ్వు దుష్టుడితో సాంగత్యం చేస్తే నీ మంచితనం అంతా కూడా చెడిపోద్ది. ఉదాహరణకి భోజనాల ప్లేట్లో పెద్ద ప్లేట్ ఒకటి పెట్టి యువరాజు దగ్గర దగ్గర ఇరవై రెండు రకాలు పెట్టారు. చిన్న చిన్న హోల్స్ ఉంటాయి కదా, చిన్న చిన్న కప్పులు ఉంటాయి కదా, కప్పుల్లో పెట్టారు. ప్లేట్లు కొన్ని ప్లేట్లు అయితే చిన్న చిన్న సొట్టలలాగా ఉంటాయి. మధ్యలో కాకిరెట్ట కూడా కొంచెం పెట్టారు. నవ్వుతారంటే ఏ ఇరవై ఏడు రకాలు ఉన్నాయి కదా అవి తింటారా మీరు? ఏ అంటే చిన్నది అది ఏమైందంటే మొత్తం ఇరవై ఏడు రకాల భోజన బా ప్లేట్ని ఏం చేసిందంటే చెరిపేసేసింది, పాడు చేసింది.
పదార్థాలన్నీ చెరిపింది.
అలాగే నువ్వు ఎంత మంచివాడా నానండి, ఒక్క దుష్టుడితో నువ్వు సాంగత్యం మొదలుపెట్టావు అంటే నీకున్న మంచి లక్షణాలు మొత్తం చెడిపోతాయి. దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపు. ఈ గ్రామం మన గ్రామంలో ఈరోజు చిత్తులాటలు ఎక్కువగా ఆడతారు, మీకు తెలుసు. కోడి పందాలు కూడా ఎక్కువగా ఆడతారు. ఈ పండగ నాలుగు రోజులు పాపం ఎంతమంది ఎన్ని డబ్బులు పోగొట్టుకున్నారు.
పోతుంది.
మా సందులో పరిస్థితి ఎలా ఉందంటే ఈ ఆటల నిమిత్తం ఎకరాలు అమ్మేసుకున్నారు ఫాదర్లు.
తండ్రులు ఎకరాలు అమ్ముకున్నారు. ఎవరైనా తండ్రి తల్లిదండ్రులు ఇచ్చిన దాన్ని దానికి కొంచెం ఏమైనా సంపాదించుకుంటారు. కానీ వీళ్ళు ఏం చేశారు?
అమ్మేసి
అమ్మేసుకున్నారు.
తల్లిదండ్రులు ఇచ్చిన దాన్ని వాళ్ళ తాతల కాలం నుంచి కాపాడిన ఆస్తిని వీళ్ళు అమ్మేశారు.
అమ్మేసి
ఇప్పుడు ఈ అలవాటు పోద్దండి.
అవును.
దుష్ట సాంగత్యం ఒకసారి చెడు అలవాటు అలవాటు అయితే అది పోవటం చాలా కష్టం, దేవుని వాక్యం దగ్గరికి వస్తే తప్పితే. చిత్తులాట కానీ, ఇప్పుడు ఈ కోడి పందాల ఆట కానీ, పేకాట కానీ, ఈ ఆటలన్నీ కూడా ఎవరి వల్ల అలవాటు అయినంటే వీళ్ళకి ఎక్కడ కోచింగ్ సెంటర్లు ఏముండవు. ఇక్కడ చిత్తులాట నేర్పబడును, ఇక్కడ కోడి పందాలు నేర్పబడును, ఇక్కడ పేకాట నేర్పబడును. ఎవరు నేర్పిస్తారు మనకి?
దుష్ట
దుష్టులైన స్నేహితులు, బ్యాడ్ ఫ్రెండ్స్.
స్నేహితులు.
గుడ్ ఫ్రెండ్స్ కాదు వాళ్ళు.
బ్యాడ్.
బ్యాడ్ ఫ్రెండ్స్ ఏం చెప్తారు? మీకు బ్యాడ్ అంతా నేర్పిస్తారు. మీ యొక్క మంచి లక్షణాలు మొత్తం ఏమైపోతాయి అంటే పోతాయి.
పోతాయి.
అంటే ఎన్నో గుడ్ హ్యాబిట్ ఇది.
ఫోర్.
మొదటి గుడ్ హ్యాబిట్ చెప్పండి, మొహపు చూపు చూడరాదు.
మోహపు చూపు పగ తీర్చుకోరాదు.
రెండోది పగ తీర్చుకోరాదు, నీతి న్యాయములు
నీతి న్యాయములు
అనుసరించాలి.
అనుసరించాలి. ఈ మూడు నువ్వు చేస్తూ దుష్టుడితో సహవాసం చేసావనుకో మొత్తం పోయినట్టు.
ఈ మూడు పోతాయి.
ఎంత పకడ్బందీగా ఉండాలి అర్థమైందా? మొహపు చూపు చూడరాదు, పగ తీర్చుకోరాదు, నీతి న్యాయాలు జరిగిస్తూనే ఉండాలి, దుష్టుడితో సహవాసం కూడా చేయకూడదు.
నీతి న్యాయములు
ఇలా ఉంటే మీ యవ్వన జీవితం బాగుంటుంది. యవ్వన జీవితం బాగుంటే పూర్తి జీవితం బాగుంటుంది. ఒక ముసలివాడు రక్షింపబడితే ఆత్మ మాత్రమే రక్షింపబడుతుంది. యవ్వనుడు ఈ విషయాలన్నీ తెలుసుకుని యవ్వనుడు మారితే అతని జీవితము, ఆత్మీయ జీవితము, వాళ్ళ పిల్లల జీవితాలు, భార్య మొత్తం, అతను పనిచేసే దగ్గర జీవితం కూడా మొత్తం అంతా కూడా మారిపోద్ది. కాబట్టి గుడ్ హ్యాబిట్ అంటే మీరు పళ్ళు తోముకోవటం, నాలుక గీసుకోవటం అని ఎప్పుడు ఆలోచించొద్దు. అవన్నీ అసలు పక్కన పెట్టేసేయండి.
ముఖ్యమైన ఇది.
అస్సలు ముఖ్యమైనవి ఇవి. ఇప్పుడు నీకు మొహపు చూపు చూడకూడదు, పగ తీర్చుకోకూడదు, నీతి న్యాయం జరిగించాలి, దుష్టులతో తిరగకూడదని తెలిసిన తర్వాత బ్రష్ చేయమని నేను చెప్పాలండి?
ఇంకెందుకండి?
ఏ బ్రష్ చేయమని నేను చెప్పాలా? నీతి న్యాయం అంటే నీకు తెలుసు కదా, ఏం చేయాలి ఏం చేయకూడదు మీకు ఆటోమేటిక్గా తెలిసిపోద్ది.
అర్థమైపోయింది.
ఇది ఎన్నో గుడ్ హ్యాబిట్?
నాలుగు.
నాలుగో గుడ్ హ్యాబిట్, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును. మీ అందరికీ తెలుసు సొలొమోను గారి తర్వాత రాజు ఎవరు? రెహబాము.
సులభం.
రెహబామేనా యెరొబామా? సొలొమోను గారి తర్వాత రాజు అండి.
రెహబాము.
ఆ రాజు ఒకసారి అన్నయ్యని అడిగారు వెళ్ళు.
రెహబామే.
సొలొమోను తర్వాత
అతని కొడుకు రెహబాము.
రెహబాము కరెక్టే నేను చెప్పింది, నేను డౌట్ కాదు. అతను
సొలొమోను తర్వాత రాజంటే
రెహబాము కరెక్టే నేను చెప్పింది. సొలొమోను తర్వాత రాజుగారు రెహబాము. సొలొమోను గారు ఏం చేశారంటే యవ్వన జీవితంలో ఇష్టానుసారంగా లైట్గా ప్రవర్తించి కొంచెం మ్యారేజ్ అయిన కాడ నుంచి, పెళ్ళిళ్ళు అయిన కాడ నుంచి ఇంక ఇష్టంగా అయిపోయి మొత్తం రాజ్యాన్ని సర్వనాశనం చేస్తాడు. రాజుగారు చెడిపోతే రాజ్యం ఏమైపోద్ది?
నాశనం.
రాజ్యం నాశనం అయిపోయి ప్రజల మీద పన్నుల భారం ఎక్కువైపోయిందంట. ఈ ప్రజలందరూ రెహబాం దగ్గరికి వచ్చి, నీ తండ్రి చేసిన పని వల్ల మా మీద చాలా భారం పడిపోయింది, అసలు మేము కష్టాలు పడలేకపోతున్నాము, కాబట్టి నువ్వైనా మీ తండ్రి పెట్టిన భారాన్ని కొంచెం తగ్గించు నాయనా అంటే, ఇతను ఏం చేస్తాడంటే పెద్దవాళ్ళు ఎవరిని పిలిచి అలాగే మంచి చేయమంటే ఇతనితో పాటు ఇతని వయస్కులైన స్నేహితులు ఉంటారు.
ఇంకా ఎక్కువ, ఇంకా రెట్టింపు.
స్నేహితులను పిలిచి అడుగుతాడు, నువ్వు అలా చేయొద్దు, ఇంకా ఎక్కువ భారం పెట్టని చెప్తారు. వీళ్ళు ఎవరు?
దుష్టులు.
దుష్టులు. దుష్టులు ఎలాంటి సలహాలు ఇస్తారంటే దుష్టమైన సలహాలే ఇస్తారు. దుష్ట సాంగత్యము మంచి నడవడిని చేరుకున్న ఆడవాళ్ళైనా మగలైనా మగవాళ్ళైనా యువతలైనా యువకులైనా పెళ్ళైన వాళ్ళు పెళ్ళి కాని చిన్నపిల్లలైనా ఎవరైనా సరే మీరు దుష్టులతో సహవాసం చేశారా మీకు ఎన్ని మంచి లక్షణాలు ఉన్నా పోయినట్టే.
చెరుపును.
ఎవరు దుష్టులు చెప్పండి? దుష్టులు ఎవరో తెలియాలి కదా. దుష్టులు అంటే ఏమన్నా ముద్ర ఏమైనా వేసి ఉంటుందా? ఈడు దుష్టుడు, ఈడు దుష్టుడు కాదు, ఈడు దుష్టుడు, ఈడు దుష్టుడు కాదని. ఎవరు దుష్టులు?
మన మంచి నడవడికని
ఒక చెట్టు మంచిదో కాదో ఆ చెట్టు ఫలాన్ని కోసి తింటే తెలుస్తుంది. ఒక ఫ్రెండ్ మంచివాడో కాదో వాడి మాటను బట్టి, వాడి చూపుని బట్టి, వాడి ప్రవర్తన బట్టి మనకి తెలిసిపోద్ది. తెలుసుకోలేకపోతే మనం మనుషులం కాదని అర్థం, అంతేనా? తెలుసుకోలేమండి, ఈజీగా తెలుసుకో తెలుసుకున్న ఇతను బ్యాడ్ ఫ్రెండ్ కాబట్టి ఇతనితో మనం జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి మీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకుంటే దుష్ట సాంగత్యం చేయకుండా ఉంటే మీకు మీ జీవితం, ఆత్మీయ జీవితం, యవన జీవితం మొత్తం అన్నీ కూడా బాగుపడుతుంది. నాలుగు గుడ్ హ్యాబిట్ అండి,
దుష్ట సాంగత్యం
దుష్టులతో సాంగత్యము చేయరాదు.
చేయరాదు.
మొదటిది, ఇన్నిసార్లు ఎందుకు అడుగుతున్నానంటే మీ మైండ్లో బాగా గుర్తుంటుందని అడుగుతున్నాను. మొదటిది, మోహపు చూపు చూడరాదు, పగ తీర్చుకోరాదు, నీతి న్యాయముల ప్రకారమే జీవించాలి.
చూపు చూడకూడదు. పగ తీర్చుకోరాదు. నీతి న్యాయం దుష్ట సాంగత్యం చేయరాదు.
నాలుగోది, దుష్టులతో సాంగత్యము చేయరాదు.
సాంగత్యం చేయరాదు.
లేకపోతే ఒకసారి ఆప్షన్ ఒకటి చెప్పేసుకుందాం.